హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to chitti's kitchen. ఈరోజు సింపుల్గా టేస్టీగా ఉండే మటన్ కర్రీ తయారు చేసుకుందాం రండి. ఈ మటన్ కర్రీ త్వరగా అయిపోతుందండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో త్వరగా చేసేసుకోవచ్చు. మటన్ తీసుకొని బాగా క్లీన్ చేసేసుకోండి. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ కారం వేసేసుకోండి. కారము మీ టేస్ట్ తగినట్లు వేసుకోండి. మేము కొంచెం స్పైసీగా తింటాము, సో 2 స్పూన్లు వేసుకున్నాము. దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసేసుకోవాలండి. ముక్కలకి బాగా పట్టేలాగా మనం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఆయిల్ కారము బాగా మిక్స్ అయ్యేలాగా చూసుకొని దాంట్లోనే 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసేసుకోవాలండి. పెరుగు వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఇప్పుడు మిక్స్ చేసేటప్పుడు ఉప్పు వేయకూడదండి. ఉప్పు వేయడం వల్ల ముక్క సరిగా ఉడకదు. మనము లాస్ట్లో వేసుకోవాలండి ఉప్పు. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ముక్కలు పట్టేలాగా మిక్స్ చేసుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. వేసుకొని మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కర్రీకి ఒక 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, 4 పచ్చిమిర్చి వేసుకోనండి. వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోనండి. ఆయిల్ వేసుకొని మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాక లవంగాలు, చెక్క, యాలకులు, జీలకర్ర వేసేసి అవి ఫ్రై అయ్యేదాకా ఉంచాలండి. ఫ్రై అయినాక ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే తయారు చేస్తాను. ఆ వీడియో కూడా ఉందండి, షార్ట్ వీడియో, మీకు కావాలంటే చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక కొంచెం కరివేపాకు కూడా వేసుకొనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఉంచుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. అది కొంచెం ఫ్రై అయినాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటను వేసేసుకొని బాగా కలబెట్టేసుకోవాలండి. కలబెట్టుకొని ఒక 5 to 10 minutes ఉడికించుకోవాలండి. ఈలోపు కర్రీకి కావాల్సిన పేస్ట్ తయారు చేసుకుందాం రండి. నేను ముందుగానే జీడిపప్పును ఒక 15 మినిట్స్ నానబెట్టానండి. దాంట్లో ఒక టమాటా వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. కర్రీలోంచి ఆయిల్ కూడా బయటకు వచ్చేసిందండి. ఈ స్టేజ్లో మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకొని ఒక 5 to 10 minutes కలబెట్టేసుకోవాలండి. మొత్తం కర్రీలో కలిసేలాగా పేస్ట్ ఉడకబెట్టేసుకోవాలి. దాంట్లో బాగా మిక్స్ చేసేసినాక మనం ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు వేసుకోవాలండి. ఈ స్టేజ్లో ఉప్పు వేయడం వల్ల ముక్కలకి బాగా పడుతుంది అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మొత్తం కలిపెట్టే మనం వేసిన మసాలా అంతా ముక్కలకు బాగా పట్టేలాగా ఒక 10 మినిట్స్ బాగా కలిపెట్టేసుకోవాలండి. దీంట్లోనే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసేసుకోండి.
ముక్క వేసినాక మొత్తం కలబెట్టేసేసి కొంచెం ఒక 5 to 10 minutes ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటే ఆయిల్ ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ పోసేసుకోనండి. గ్రేవీకి ముక్క ఉడకడం కోసం ఒక గ్లాసు వాటర్ పోసేసుకొని దీనిలోనే కొంచెం కొత్తిమీర వేసేసానండి. కుక్కర్కి మూత పెట్టేసి మొత్తము 6 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోనండి. నాకు 6 విజిల్స్కి మటన్ ఉడికిపోయింది. ఇలా ట్రై చేస్తే మటన్ తిన్న వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. Thanks for watching. Please subscribe my channel.